ఫ్రెండ్స్, ఇది గురజాల పశువుల సంత, ప్రతి గురువారం జరుగుతుంది. ఇక్కడ ఎంట్రన్స్లో పశువుల అలంకరణ వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఇది గురజాల టౌన్కి వెళ్ళే రూట్ అనమాట. ఇటు దాచేపల్లి, పిడుగురాళ్ళ వెళ్ళే రూట్. సో ఇక్కడ మనకి కొన్ని ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి, టిఫిన్ సెంటర్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను ఈ బ్రదరు ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్రదర్ ఆల్ ఓవర్ ఇండియా మీకు డెలివరీ చేస్తారు మీకు కావాలనుకున్నప్పుడు. ఇవి సొంతగా మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే తయారు చేసుకుంటారు. కంపెనీస్ దగ్గర నుంచి తాళ్ళు కొనుక్కొని వీళ్ళు అల్లకం మొదలు పెడుతూ ఉంటారనమాట. ఈ బ్రదర్ది మీకు నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, అలానే డిస్ప్లే కూడా చేస్తాను. మీరు కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సో అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు వచ్చేసి రొడ్డా రాజశేఖర్.
రొడ్డా రాజశేఖర్ గారు.
రాజశేఖర్
సో మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
955 022 50 50 96 955 022 50 96.
955 022 90 50 96. మళ్ళీ చెప్పండి. 955 022 50 96. ఫ్రెండ్స్, ఈ అన్నయ్య గారి ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం వీటి ధరలు తెలుసుకుందాం. అన్న, ఇవి ఎంత జత?
అవి జత వచ్చేసి 300 ఉంది.
300 జత.
అవి కూడా అంతే, ఇక్కడ వరకు అవే రేటు.
ఇవి కూడా. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా జత 300 రూపాయలు అనమాట. సో మీకు కావాలనుకుంటే డెలివరీ చేస్తారు. ఫోన్ నెంబరు ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాం. మీరు కావాలంటే మీరు కొనుక్కోండి. ఇవి ఎంత అండి జత?
350 రూపాయలు.
ఇవి జత 350 రూపాయలు.
ఇవి వచ్చేసి 150 రూపాయలు.
ఇవి 150 రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇవి 150 రూపాయలు.
ఇవి రింగి పలుపు వచ్చేసి 160 రూపాయలు.
ఇవి రింగు పలుపు వచ్చేసి 180 రూపాయలు అంట.
సాదా పలుపు వచ్చేసి 150 రూపాయలు.
సాదా పలుపు ఇది 150 రూపాయలు అంట ఫ్రెండ్స్. 150 రూపాయలు ఇవి. ఇవి ఎంతన్నా? ఓకే, ఇవి చెప్పాను. సో ఇక్కడ కూడా కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి ఎంతన్నా?
ఇవి వచ్చేసి జత 500.
జత 500. నెక్స్ట్ ఇవి 250 రూపాయలు.
ఇవి వచ్చేసి 250 రూపాయలు.
250 రూపాయలు అంట ఫ్రెండ్స్ ఇవి. ఓకే,
ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 70 రూపాయలు.
70 రూపాయలు ఒక్కొక్కటి, 70 రూపాయలు ఫ్రెండ్స్. ఇవి 70 రూపాయలు అంట ఒక్కొక్కటి.
ఈ కొరడా వచ్చేసి 250 రూపాయలు.
కొరడా వచ్చేసి 250 రూపాయలు అంటండి ఈ కొరడా.
మేకల మొగలు వచ్చేసి ఒక్కొక్కటి 80 రూపాయలు.
ఒక్కొక్కటి 80 రూపాయలు. ఇవి 80 రూపాయలు అంటండి.
ఈ చంద్రకాలు కూడా 250 రూపాయలు ఒక్కొక్కటి.
ఈ చరణకొరలు కూడా 250 రూపాయలు అంట.
పళ్ళ పిచ్చులు వచ్చేసి 350 రూపాయలు, 50 రూపాయలు.
350 రూపాయలు జత. ఓకే, ఈ గంటలన్నా?
ఈ గంట ఈ ఎంటికల తాళ్ళు వచ్చేసి ఈ పెద్ద జత 1200 ఉంది.
ఇవి ఎంటికల తాళ్ళు అంటండి. జత 1200 రూపాయలు అంట గంటలు.
ఇవి వచ్చేసి 900 ఉంటాయి.
ఇవి జత 900 రూపాయలు అంటండి. కలర్స్ కూడా ఉన్నాయి.
ఇవి వచ్చేసి 1000 రూపాయలు.
1000 రూపాయలు. ఇవి జత 1000 రూపాయలు అంటండి ఈ గంటలు.
ఇవి 1300.
ఇవి 1300 రూపాయలు అంట. మీకు కస్టమైజ్ చేస్తారు కలర్స్.
ఇవి కూడా 1300.
1300 రూపాయలు. సో మీకు కావాల్సిన కలర్లో మీరు కావాలన్నా చేస్తారు.
ఇవైతే 1500. వాటి మీద పెద్ద సైజు గంటలు ఉంటాయి.
పెద్ద సైజు గంటలు ఉన్నాయి, 1500 రూపాయలు జత.
ఇది బ్లాక్.
ఓకే, ఇవి కూడా ఒక కలర్, బ్లాక్ కలర్.
కలర్స్ ఏ కావాలన్నా చేస్తా, అవైలబుల్గా ఉంటుంది.
మీకు కావాల్సిన కలరు ఫ్రెండ్స్, మీకు కావాల్సిన కలర్ కూడా వీళ్ళు చక్కగా చేస్తా అన్నారు. మీరు కావాలంటే కొనుక్కోండి. సో ఇక్కడ కూడా ఉన్నాయి అన్నమాట, లైవ్లో మీరు కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు లోపలకి, సంత లోపలకి వెళ్ళి మీకు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, గతంలో అక్కడ కూర్చున్నది మా స్టూడెంట్ అనమాట. తన ఫోన్ నెంబర్ ఇచ్చాను. పాపం తనకి కొంచెం వాళ్ళ నాన్నగారి హెల్త్ బాగోపోవడంతో రెస్పాండ్ అవ్వలేదు, I'm sorry. So ఇప్పుడు ఈ బ్రదర్ ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఈ బ్రదర్ కొంచెం అవైలబిలిటీలో ఉంటారు. ఫోన్ నెంబర్ ఇచ్చాను, మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు. ఈయన దగ్గర దొరకనివి ఈ బాబాయ్ దగ్గర దొరుకుతాయి. చిక్కాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఈ బాబాయ్కి డెలివరీ చేయడం ఐడియా లేదు కాబట్టి సో ఈ బాబాయ్కి దగ్గర తీసుకొని ఈ అన్నయ్య డెలివరీ చేస్తా అన్నారు. చాలా బాగున్నాయి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. చూడండి, ఇవి ధర కూడా చెప్పాడు, షార్ట్ వీడియోలో మీకు నేను చెప్పాను అనమాట. ఇవి ఎంత బాబాయ్? 200 జత 200. ఇవి 300, అవి 350 రూపాయలు. ఇవి కూడా 350 రూపాయలు. సో చూడండి చిక్కాలు వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారనమాట. గతంలో తను మా స్టూడెంట్, తన నంబర్ ఇచ్చాను. పాపం తను అవైలబిలిటీలో అందుబాటులో ఉండలేకపోయాడు. చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు. ఇప్పుడైతే ఈ బ్రదర్ది ఇచ్చాను, ఇంక మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. Thank you all. So సంత ఎంట్రన్స్. సో ఇక్కడ మూరల లెక్క బారల లెక్క అమ్ముతూ ఉంటారు తాళ్ళు. సో ఇక్కడ వెండర్ అయితే లేరు మనం ధర తెలుసుకోవడానికి. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి వీడియో తీస్తాము. ఫ్రెండ్స్, ఈ బాబాయ్ వాళ్ళు కూడా ఇవి అమ్ముతూ ఉంటారు అనమాట. తాళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు, గంటలు కూడా అమ్ముతూ ఉంటారు. చాలా బాగుంటాయి, మీరు కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి ఇక్కడ. సో ఇక్కడ కూడా ఈ పెద్దమ్మ గారు అమ్ముతూ ఉంటారు. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. వీళ్ళు కస్టమైజ్ కూడా చేస్తారు, మీకు కావాల్సినవన్నీ కూడా కస్టమైజ్ చేస్తారు. ఇక్కడ తాళ్ళు ఉన్నాయి. సో కొబ్బరి తాళ్ళు ఉన్నాయి, చాన్ తాళ్ళు కూడా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్లో రిజిస్టర్ చేస్తారు, వెహికల్ నంబర్స్ అన్నీ కూడా రిజిస్టర్ చేస్తారు. ఇప్పుడు మనం సంత లోపలికి వచ్చాము. మనం ధరలు ఏమేమి వచ్చినాయి ఏంటి అనేది మనం ధరలో తెలుసుకుందాం. ఇటువైపు వెళ్తే మనకి గేదెలు అందుబాటులో ఉంటాయి, క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి. మనం సమయం లేకపోవడంతో మనం ఇటు వైపు వెళ్ళట్లేదు, ఇప్పుడు మనం ఇటు వెళ్తున్నాము. సో ఇక్కడ తాళ్ళు కూడా ఉంటాయి, బారల లెక్క మూర లెక్క అమ్ముతూ ఉంటారు. బార వచ్చేసి 60 రూపాయలు, 70 రూపాయలు అలా కూడా ఉంటాయి అన్నమాట. సో ప్రతి గురువారం జరుగుద్ది ఈ సంత. మంచి మంచి తాళ్ళు, పశువులు కట్టేయడానికి కూడా మీకు తాళ్ళు దొరుకుతాయి. ఇవి ఎంత మా ఒక్కొక్కటి? 100 రూపాయలు ఒకటి, ఒకటి 100 రూపాయలు. సో ఇవన్నీ కొనుక్కోండి ఫ్రెండ్స్. ప్రతి గురువారం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారో లేదో మనకు ఐడియా లేదు. సో ఇప్పుడు మనం ఇక్కడ వచ్చిన పశువులు మీకు నేను చూపిస్తాను.